ప్రభుత్వ రికార్డులలో జరిగిన ఓ చిన్న పొరపాటు వల్ల తరతరాలుగా అనుభవిస్తున్న భూమి మీది కాకుండా పోతే ఎలా ఉంటుంది? అలా జరిగినప్పుడు ఏం చేయాలి? దాన్ని మళ్లీ తిరిగి గెలుచుకోవడం ఎలా? ఈరోజు ఈ చాలా క్లిష్టమైన సమస్యకు పరిష్కారం చూపే ఒక వ్యూహం గురించి మాట్లాడుకుందాం.
ఊహించుకోండి, మీకు పట్టా ఉన్న సొంత భూమిని ప్రభుత్వ రికార్డులలో పొరపాటున నది అని రాసేశారు. ఇది సినిమా కథ కాదు, కొందరి జీవితాల్లో ఇది నిజంగా జరిగిన వాస్తవం.
సరే, పొరపాటు జరిగింది. దాన్ని సరిచేయడానికి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20 ఏళ్లు. అయినా సరే న్యాయం జరగకపోతే అసలు దిక్కేంటి, దారి ఏది?
మనం ఇప్పుడు చెప్పుకున్నది ఏదో ఒకరి కథ అనుకుంటే పొరపాటే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇలాంటి భూవివాదాలు లక్షల మందికి ఉన్నాయి. మరి ఇంత పెద్ద సమస్యను ఎలా ఎదుర్కోవాలి? దీనికి మార్గమేంటో చూద్దాం. మనం కేవలం సమస్య గురించే కాదు, పరిష్కారం గురించి కూడా మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చిన కొన్ని కీలకమైన తీర్పుల ఆధారంగా మన భూమిని తిరిగి ఎలా పొందాలో ఒక స్టెప్ బై స్టెప్ ప్లాన్ లాంటిది చూద్దాం. సరే, ఈ విషయంలోకి ఇంకా లోతుగా వెళ్దాం. అన్నిటికన్నా ముందు చాలా ప్రాథమికమైన ప్రశ్న ఒకటి వేసుకుందాం. అసలు మన రాజ్యాంగం, మన కాన్స్టిట్యూషన్ మనకు ఇచ్చిన రక్షణ ఏంటి? అంటే ప్రభుత్వానికి అపరిమితమైన అధికారం ఉంటుందా? ఎవరిదైనా ప్రైవేట్ ఆస్తిని చూసి ఇది మాక్కావాలి అని చెప్పి ఇష్టమొచ్చినట్లు లాక్కెళ్ళిపోగలదా? అసలు ఆ అవకాశముందా? అస్సల్లేదు. అలా చేయటమనేది మన రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం. కరెక్ట్గా ఇక్కడే మనకి ఆర్టికల్ 300A అనే ఒక ఆయుధం లాంటిది ముందుకొస్తుంది. అది చాలా స్పష్టంగా చెప్తుంది, చట్టప్రకారం ఒక సరైన ప్రక్రియను పాటించకుండా ప్రభుత్వం ఎవ్వరి ఆస్తిని కూడా తీసుకోకూడదని.
సరే, మరి ఈ డ్యూ ప్రాసెస్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మూడు ముఖ్యమైన విషయాలు. మొదటిది, సరైన నోటీసులు ఇవ్వాలి. రెండోది, భూసేకరణ చట్టాలను పాటించాలి. మరియు మూడోది, చాలా ముఖ్యమైనది, ఆస్తికి సరిపోయే నష్టపరిహారం చెల్లించాలి. ఈ స్టెప్స్లో ఒక్కటి మిస్ అయినా సరే ప్రభుత్వం చేసే ఆ పని చట్టవిరుద్ధమైపోతుంది.
సుప్రీంకోర్టు అయితే ఈ విషయంలో ఇంకో అడుగు ముందుకేసింది. సుఖ్దత్ రత్రా వర్సెస్ హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం కేసులో ఆస్తి హక్కు అనేది కేవలం ఒక రాజ్యాంగ హక్కు మాత్రమే కాదు, అది ఒక మానవ హక్కు అని గట్టిగా చెప్పింది. అంటే ఒక సంక్షేమ రాజ్యంలో ప్రభుత్వం చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని పౌరుల ఆస్తులను బలవంతంగా లాక్కుంటే అస్సలు ఒప్పుకోమని చాలా స్పష్టం చేసింది.
అయితే చాలా కేసుల్లో ప్రభుత్వం ఒక వాదనను బలంగా వినిపిస్తుంది. ఏంటంటే, ఇప్పుడు వచ్చారేంటి, 20 ఏళ్లు 30 ఏళ్లు ఆగారు కదా, ఇంత ఆలస్యంగా వస్తే మీ కేసు నిలబడదు అని. మరి దీనికి కోర్టేం సమాధానం చెప్పిందో చూడాలి కదా.
మామూల్గా సివిల్ కేసుల్లో కాలపరిమితి అనేది చాలా ముఖ్యం. కానీ ప్రభుత్వమే చట్టాన్ని పట్టించుకోకుండా ఒకరి భూమిని లాక్కున్నప్పుడు ఈ కాలపరిమితి రూల్ పని చెయ్యదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. మనం ముందు చెప్పుకున్న సుఖదత్ రత్రా కేసులోనే సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన మాట చెప్పింది. న్యాయం చేయడానికి కాలపరిమితి ఉండదు.
ఇంకో విషయం, ప్రభుత్వం తన తప్పునుంచి తప్పించుకోవటానికి ఆయన చదువుకోలేదు, ఆమెకు తెలియదు, వాళ్లు పేదవాళ్లు అనే సాకులు చెప్పకూడదని సుప్రీంకోర్టు గట్టిగా హెచ్చరించింది. ఆలస్యంగా వచ్చారు అనే ఒక్క కారణంతో నష్టపరిహారం ఇవ్వకపోవడం అంటే అది నేరుగా ఆర్టికల్ 300Aను ఉల్లంఘించడమే అని తీర్పిచ్చింది.
సరే, ఈ సూత్రాలన్నీ బాగున్నాయే. ఇప్పుడు వీటిని వాడుకుని గెలిచిన ఒక నిజజీవితపు కేసు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో జరిగిందిది. ఒకే ఒక పదం, జస్ట్ ఒక్క పదం, ఆ కేసు మొత్తాన్ని ఎలా మార్చేసి రైతులను ఎలా గెలిపించిందో చూస్తే ఆశ్చర్యం వేస్తోంది. ఇది చిత్తూరు జిల్లాలో ఎల్ రమేష్ మరియు మరికొందరు రైతుల కథ. వాళ్లు 20 ఏళ్లకు పైగా పోరాటం చేశారు. ముందు వాళ్ల భూమిని చెరువు గర్భం అని చెప్పి వాళ్ల పట్టాలన్నీ రద్దు చేసేశారు. ఎన్నో ఏళ్లు తిరిగాక ప్రభుత్వం తప్పు ఒప్పుకుని, కాదు అది నీటి ముంపు భూమి అని అనుకూలంగా ఆర్డరిచ్చింది. కాని ట్విస్ట్ ఏంటంటే ఆ ఆర్డర్ని మళ్లీ అకస్మాత్తుగా వెనక్కి తీసుకుంది. ఇంకేముంది, రైతులు హైకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది.
చూడండి, ఈ కేసు మొత్తం ఈ రెండు పదాల తేడా మీద నడిచింది. చెరువు గర్భం అంటే అది పక్కా ప్రభుత్వ భూమి, దానిమీద ఎవరికీ హక్కు ఉండదు. కాని నీటి ముంపు భూమి అంటే అది ప్రైవేట్ భూమి అవ్వొచ్చు, చెరువు నిండినప్పుడు అప్పుడప్పుడు మునుగుతుంది అంతే. ఈ చిన్న తేడా, ఆ ఒక్క పదమే ఆ రైతుల భూమిని కాపాడింది.
సో రైతులు హైకోర్టులో ఏం వాదించారు? ఫస్ట్, వాళ్ల మెయిన్ పాయింట్, 2016లో ప్రభుత్వమిచ్చిన ఆర్డర్ ఒక క్వాజీ జ్యుడిషియల్ ఆర్డర్. అంటే అదొక కోర్టు తీర్పు లాంటిది. దాన్ని ఇష్టమొచ్చినట్టు ఒక్కసారిగా వెనక్కి తీసుకోలేరు. రెండో పాయింట్, అలా తీసుకునే ముందు మాకు నోటీసివ్వాలి కదా, అలా ఇవ్వకపోవడం సహజ న్యాయసూత్రాలకు విరుద్ధం. ఇంకా దానికి తోడు వాళ్ల దగ్గరున్న పాత రఫ్ పట్టాలు కూడా వాళ్ల కేసుని ఇంకా బలంగా మార్చాయి.
ఓకే, కేసు గురించి తెలుసుకున్నాం, కోర్టు సూత్రాలు తెలుసుకున్నాం, ఇవన్నీ బాగున్నాయి. కానీ ప్రాక్టికల్గా ఏం చెయ్యాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? కరెక్ట్గా ఈ ప్రశ్నకు మనం పాటించాల్సిన ఒక స్పష్టమైన 3 ట్రాక్ వ్యూహం ఉంది. అది ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు అన్నిటికన్నా ముఖ్యమైన పని ఒకటుంది. అదేంటంటే మన దగ్గర ఉన్న ఆధారాల కట్టను సిద్ధం చేసుకోవాలి. ఇది స్టెప్ 0 అనుకోవచ్చు. అసలు ఇది లేకుండా ముందుకు వెళ్ళలేం. ఆర్ఎస్ఆర్, ఎఫ్ఎంబి మ్యాప్లు, మీ టైటిల్ డీడ్, పాత పన్ను రసీదులు, ఇలాంటి అన్ని సర్టిఫైడ్ కాపీలను జాగ్రత్తగా రెడీ చేసుకోవాలి.
ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అయ్యాక ఇప్పుడు మనం ఒకేసారి మూడు దారులో పోరాటం చెయ్యాలి. ట్రాక్ 1, మీకు అనుకూలంగా పాత కోర్ట్ ఆర్డర్ ఏమైనా ఉంటే మళ్లీ కొత్త కేసు వేయకండి, దాన్ని అమలు చేయమని ఎగ్జిక్యూషన్ పెటిషన్ వేయండి. ట్రాక్ 2, ప్రభుత్వ రికార్డులలో ఉన్న తప్పులను సరిచేయమని, మీ భూమిని సర్వే చేసి హద్దులు చూపించమని అప్లై చేయండి. ట్రాక్ 3, మీ భూమిని మీకు తిరిగి ఇవ్వమని లేదా దానికి ఇప్పుడే మార్కెట్ విలువ ప్రకారం నష్టపరిహారం ఇవ్వమని కేసు వేయండి. ఇలా ఒకేసారి మూడు విధాలుగా ముందుకెళ్తే ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది, ఫలితం త్వరగా రావచ్చు. సరే, ఇప్పుడు ఈ చర్చంతా ఒకచోటుకి తీసుకొస్తే కొన్నిసార్లు ప్రభుత్వం నేరుగా వచ్చి మీరంతా భూమిని ఆక్రమించారు, ఖాళీ చెయ్యండి అని చెప్తుంది. అప్పుడు మనమేం చేయాలి? మన రక్షణేంటి? ఇక్కడే బోనఫైడ్ టైటిల్ డిస్ప్యూట్ అనే ఒక కాన్సెప్ట్ మనల్ని కాపాడుతుంది. సింపుల్గా, మీ దగ్గర ఈ భూమి మీదే అని చెప్పడానికి సరైన డాక్యుమెంట్లు ఉంటే అది నిజమైన టైటిల్ గొడవవుతుంది. అప్పుడు ప్రభుత్వం మిమ్మల్ని ఆక్రమణదారులు అని చెప్పి పంపించేయలేదు. వాళ్లే సివిల్ కోర్టుకు వెళ్లి ఆ భూమి వాళ్లదే అని నిరూపించుకోవాలి. భారం వాళ్లమీదకు వెళుతుంది. సో ఈ వివరణ నుంచి మనం తెలుసుకోవాల్సిన కీలకమైన విషయాలు ఏంటంటే, నంబర్ 1, ప్రభుత్వ అధికారం అపరిమితం కాదు, ఆర్టికల్ 300A మనకు రక్షణ. నంబర్ 2, ప్రభుత్వం తప్పు చేసినప్పుడు ఆలస్యం అనే మాట చెల్లదు. నంబర్ 3, భూమి రికార్డులోని ప్రతి ఒక్క పదం చాలా చాలా విలువైనది. నంబర్ 4, ఒకే ఒక్క కేసు వేసి ఊరుకోకుండా బహుముఖ వ్యూహంతో ముందుకు వెళ్ళాలి.
అయితే ఈ విశ్లేషణ చివరికి మనందర్నీ ఒక పెద్ద ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. కొంచెం బాధాకరమైన ప్రశ్న కూడా. ఇన్ని చట్టపరమైన రక్షణలు అన్ని కాగితాల మీద ఉన్నప్పుడు అసలు ప్రభుత్వాన్నే వాళ్ల చట్టాలను, కోర్టు తీర్పులను పాటించేలా చేసే ఆ భారమంతా ఎందుకెప్పుడూ ఒక సామాన్య పౌరుడి మీద పడుతుంది? అది కూడా 1-2 ఏళ్లు కాదు, దశాబ్దాల తరబడి. ఈ విషయం గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరముంది.